అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియోలో చాలా సింపుల్గా, క్రిస్పీగా మరియు టేస్టీగా ఉండే శంకర్ పాలీలను తయారు చేసుకుందాము. ఇది ఒక స్పెషల్ స్నాక్ ఐటమ్ అండి. శంకర్ పాలి అనగానే మనకు మన బాల్యం గుర్తొస్తుంది కదా. పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా, పెద్దలకి టీ టైంకి స్నాక్స్గా ఈ శంకర్ పాలీలను మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ముక్కాలు కప్పు వరకు పంచదారను తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. పంచదార పౌడర్ అనేది ఎక్కడ పలుకు లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. మనం ఇక్కడ టేస్టీగా కావాలి అనుకుంటే మైదాతో చేసుకోవచ్చు, లేదు మాకు హెల్దీగా కావాలి అనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. అలాగే పావు కప్పు వరకు నెయ్యిని కూడా తీసుకొని వేడి చేసుకోవాలి. వేడి నెయ్యి వేస్తేనే బాగుంటాయండి శంకర్పాలీలు. ఇందులోకి చిటికెడంతా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేయటం వలన మనకు పంచదార అనేది బాగా హైలైట్ అవుతుందండి. ఇక్కడ మనం 2 కప్పుల మైదా పిండికి గాను ముక్కాలు కప్పు వరకే పంచదారను వాడుతున్నాము. పంచదార మరీ ఎక్కువగా అయితే మనకు శంకర్పాలీలు అనేటివి త్వరగా నల్లగా అవుతాయండి. మనం వేయించేటప్పుడు ఆయిల్లో వేయగానే మాడిపోయినట్లు అవుతాయి, లోపలేమో పచ్చిగా ఉంటాయి. కాబట్టి పంచదారను మాత్రం కొద్దిగా తక్కువ ఉన్నా పర్లేదండి, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ స్పూన్తో కలపండి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి చేయి ఎటువంటి పరిస్థితులలో చేయి పెట్టకుండా ఫస్ట్ పిండిని అంతటిని స్పూన్తోనే కలపండి. నెయ్యి కాస్త చల్లారాక మనం చేత్తో పిండినంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండిని, చక్కెరని అలాగే నెయ్యిని వేసుకుంటూ పిండిని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మనం నెయ్యి వేసి కలిపేటప్పుడే ఇలా కొద్దిగా ముద్దలాగా రావాలి. చూడండి, ఇలా వస్తేనే మనకు శంకర్పాలీలు అనేటివి మంచి రుచిగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇందులోకి కాచి చల్లార్చిన పాలను హాఫ్ కప్పు వరకు తీసుకోవాలి. తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండినంతటిని కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే హాఫ్ కప్పు కూడా పట్టలేదండి, ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పాలు మిగిలాయి చూడండి. కాబట్టి మీరు అన్నీ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలాగైతే తడుపుకుంటామో అలా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ గట్టిగా కలపకూడదు, అలాగని లూజ్గా కూడా ఉండకూడదండి. గట్టిగా కలిపాము అంటే శంకర్పాలీలు అంత రుచిగా ఉండవు. అదే మనకు పిండి లూజ్ అయితే ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని అరగంట నుంచి గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. అప్పుడే మనకు పంచదార, మైదా అనేవి బాగా కలిసిపోతాయి. ఇలా నానబెట్టి పెట్టుకున్న పిండిని మరోసారి మెత్తగా రామి ఈ పిండిని చపాతీ పిండి ముద్ద కంటే కూడా కొంచెం ఎక్కువగా, మనం చపాతీకి అయితే ఎంత పిండి ముద్ద తీసుకుంటామో దానికంటే కూడా ఇంకొంచెం పెద్ద సైజుగానే తీసుకోవాలి. ఈ పిండిని రౌండ్గా పల్చగా రుద్దుకోవాలి.
పల్చగా అంటే పల్చగా కాదండి, అలాగని మరీ మందంగా కాదు. ఇలా రుద్దుకున్న తర్వాత సైడ్స్కి ఉన్న ఎడ్జెస్ అంతా కట్ చేయాలి. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న క్యూబ్స్లో కట్ చేసుకోవాలి. మనకు రేక్ అనేది కింద పీటకి అతుక్కపోయినా పర్లేదండి. ఇలా చాక్తో ఇలా అనగానే ఈజీగా వచ్చేస్తాయి. సో ఇబ్బంది ఏం లేదు. నైఫ్తో ఇలా అన్నింటినీ తీసుకోవాలి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదు, అలాగని తక్కువ హీట్లో కూడా కాకుండా ఆయిల్ మధ్యస్థంగా హీట్ అయ్యాక ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న శంకరపాలీలను వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా వేయించనక్కర్లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక తీసుకోవాలి. మనకు వేయించేటప్పుడు ఇవి కాస్త మెత్తగానే ఉంటాయి, చల్లారేసరికి గట్టిగా అవుతాయి. మనం ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై చేసాము అంటే మనకు అవి బయటికి తీసి చల్లారేసరికి కలర్ చేంజ్ అయ్యి నల్లగా అనిపిస్తాయి. కాబట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీస్తే సరిపోతుంది. ఇలా అన్నింటినీ రుద్దుకొని ఆయిల్లో వేసి బాగా కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన కాలినట్లు అనిపిస్తాయి, లోపల పచ్చిగా ఉంటాయి. అదే మనం సిమ్లో పెట్టాము అంటే ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. సో మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా అన్నింటినీ చేసుకున్నాక ఒక 8 బాక్స్లో పోసి పెట్టుకున్నామంటే 2-3 వారాల పాటు ఉన్న బాగుంటాయండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ శంకరపాలీలు రెడీ. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.